దుర్గామాత రామ్మ నవరాత్రుల పూజకు రామ్మా, విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణిగా రామ్మా. దుర్గామాత రామ్మ నవరాత్రుల పూజకు రామ్మా, విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణిగా రామ్మా. భవబంధాలను నిలిపే బాల త్రిపుర సుందరిగా రామ్మా, నిత్యానందము ఇచ్చే మా అన్నపూర్ణగా రామ్మ. భవబంధాలను నిలిపే బాల త్రిపుర సుందరిగా రామ్మ, నిత్యానందము ఇచ్చే మా అన్నపూర్ణగా రామ్మ. దుర్గామాత రామ్మ నవరాత్రుల పూజకు రామ్మ, విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణిగా రామ్మ. వేదమంత్ర రూపిణివై గాయత్రి మాతగా రామ్మ, కరుణను చూపే తల్లి కాత్యాయని దేవిగా రామ్మ. వేదమంత్ర రూపిణివై గాయత్రి మాతగా రామ్మ, కరుణను చూపే తల్లి కాత్యాయని దేవిగా రామ్మ. దుర్గామాత రామ్మ నవరాత్రుల పూజకు రామ్మ, విజయదశమి వేళాయె నవదుర్గ రూపిణిగా రామ్మ. సిరి సంపదలను ఇచ్చే శ్రీ మహాలక్ష్మిగా రామ్మ, మహిషిని కూల్చిన తల్లి మహిషాసురమర్దినిగా రామ్మ. సిరి సంపదలను ఇచ్చే శ్రీ మహాలక్ష్మిగా రామ్మ, మహిషిని కూల్చే తల్లి మహిషాసురమర్దినిగా రామ్మ. దుర్గామాత రామ్మ నవరాత్రుల పూజకు రామ్మ, విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణిగా రామ్మ. విద్యను ఇచ్చే తల్లి సరస్వతి దేవిగా రామ్మ, శైలపుత్రిగా నీవు రాజరాజేశ్వరి వైరామ్మ. విద్యను ఇచ్చే తల్లి సరస్వతి దేవిగా రామ్మ, శైలపుత్రిగా నీవు రాజరాజేశ్వరి వైరామ్మ. దుర్గామాత రామ్మ నవరాత్రుల పూజకు రామ్మ, విజయదశమి వేళాయే నవదుర్గ రూపిణిగా రామ్మ. స్వర్ణ కవచమును దాల్చి మా కనక దుర్గవ రామ్మ, విజయదశమి వేళాయే మా పూజల నందగ రామ్మ. స్వర్ణ కవచమును దాల్చి మా కనక దుర్గగా రామ్మ, విజయదశమి వేళాయె మా పూజల నందగ రామ్మ. దుర్గామాత రామ్మ నవరాత్రుల పూజకు రామ్మ, విజయదశమి వేళాయె నవదుర్గ రూపిణిగ రామ్మ. దుర్గామాత రామ్మ నవరాత్రుల పూజకు రామ్మ, విజయదశమి వేళాయె నవదుర్గ రూపిణిగ రామ్మ, నవదుర్గ రూపిణిగ రామ్మ, నవదుర్గ రూపిణిగ రామ్మ.